Stylish star Allu Arjun fan following గురించి అందరికీ తెలిసిందే. Allu Arjun స్టైల్కు, యాక్టింగ్కు ఫిదా కాని వారు ఎవరుంటారు? స్టైల్, యాక్టింగ్, డ్యాన్సులు మాత్రమే కాదు, Allu Arjun కి మంచి మనసు కూడా ఉందని పలు సందర్భాల్లో నిరూపిస్తూనే ఉన్నాడు. ఈరోజు మరోసారి తనది మంచి మనసని ప్రూవ్ చేశాడు. ఈరోజు Allu Arjun కొత్త సినిమా ఓపెనింగ్ జరిగింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాకు ఇంకా టైటిల్ కన్ఫర్మ్ కాలేదు. ఈ సినిమాకు పూజా కార్యక్రమానికి కారులో వెళుతుండగా ఇద్దరు అభిమానులు బన్నీకి చేయి ఊపుతూ ఒక ఫోటో కావాలని సైగ చేశారు. కదులుతున్న కారులో కూర్చొని ఉన్న బన్నీ వెంటనే కారు ఆపమని చెప్పాడు. కారు దిగి వెంటనే వారి దగ్గరకు వెళ్ళాడు. అభిమానులు ఇద్దరు పొట్టిగా ఉండడంతో కిందకు వంగి కూర్చొని మరీ వారిపై చేతులు వేసి నవ్వుతూ పోజిచ్చాడు. ఈ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Stylish star Allu Arjun fans ఈ ఫోటోకు సోషల్ మీడియాలో మంచి కామెంట్సే పెడుతున్నారు. బన్నీ తన ఫ్యాన్స్కు ఇలా సర్ప్రైజ్ ఇవ్వటం మొదటిసారేమీ కాదు. అనారోగ్యంతో బాధపడే తన ఫ్యాన్స్ను గతంలో స్వయంగా వెళ్లి మరీ కలిసిన విషయం తెలిసిందే. ఇక బన్నీ సినిమాల విషయానికి వస్తే గత ఏడాది కాలం నుండి షూటింగ్లకు దూరంగా ఉన్న Allu Arjun ఇప్పుడు మళ్లీ 3 సినిమాలను లైన్లో పెట్టాడు. ఆ 3 ప్రాజెక్టులలో మొదటిగా త్రివిక్రమ్ సినిమా లాంచ్ అయింది. ఈ సినిమా కోసం Allu Arjun మళ్లీ ఫిట్గా తయారయ్యాడు. హెయిర్ స్టైల్ కూడా మార్చిన బన్నీ కొత్త లుక్లో కనిపిస్తున్నాడు.
TELUGU సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.